జిల్లా కలెక్టర్ తమీం అన్సారీ స్థానిక మామిడిపాలెంలోని ఈవీఎం గోదాములను శుక్రవారం తనిఖీ చేశారు. త్రైమాసిక తనిఖీల్లో భాగంగా రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ఈవీఎం గోదాం షట్టర్లకు వేసిన సీల్ను ఓపెన్ చేసి లోపలి పరిస్థితిని పరిశీలించారు. ఇటీవల జరిగిన సాధారణ ఎన్నికల్లో వినియోగించని ఈవీఎంల పరిస్థితిని ఆమె ప్రత్యక్షంగా చూసి అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. నాన్ పోల్డ్ ఈవీఎంలు పదహారు వందలు ఇక్కడ భద్రపరిచినట్లు అధికారులు ఆమెకు వివరించారు. ఈవీఎంల పరిస్థితి, ఇక్కడ కల్పిస్తున్న భద్రత, సీసీటీవీల ద్వారా పర్యవేక్షిస్తున్న విధానంపై ఆమె సంతృప్తి వ్యక్తం చేశారు. వీటికి సంబంధించిన నివేదికను ఎన్నికల సంఘానికి పంపుతామని ఆమె తెలిపారు.
ఒక వైఎస్ఆర్సీపీ వాడు రాలేదు మేడం. వాళ్ళు ఈరోజు వారికి ఏదో పని ఉందంటే ఈరోజు వస్తామన్నారు. ఎవరు రాలేదు మేడం. వాళ్ళే చెప్పారు వాళ్ళు రావడానికి అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నారు. ఫోర్ ఈవీఎంస్ అన్ని కూడా పక్క గోడంలో ఉన్నాయి మేడం. అయితే మనం ఫార్టీ ఫైవ్ డేస్ ఓపెన్ చేయడానికి లేదు కాబట్టి అది ఓపెన్ చేయలేదు మేడం. ఇందులో మనము అవేర్నెస్ కోసం ఉపయోగించేది, తర్వాత రిజర్వ్ కోసం.
ఎన్ని ఉన్నాయి? టోటల్ ఎన్ని ఉన్నాయి?
ఏం మేడం,
టోటల్ ఈవీఎంస్ ఎన్ని ఉన్నాయి?
కొన్ని బాక్సులు పది పెట్టారు మేడం, కొన్ని బాక్సులు ఐదు, ఎంటీ బాక్స్ పెట్టారు. అంటే మనకి ఎక్స్ట్రా కనుక వాడున్నట్టయితే కొన్ని మనం తయారు చేసుకున్నాం మేడం, అవి కూడా తీసుకుని మన దగ్గర మేడం.
సీల్డ్ బాక్సెస్ ఉన్నాయి, అవి
అంటే మేడం దానిలో ఈవీఎంస్ పెట్టేసి సీట్లు కూడా కొంతమంది వేశారు మేడం. అంటే నాన్ కోడ్ ఈవీఎంస్ కూడా సీట్లు వేస్తున్నారు మేడం కొంతమంది. నిన్న ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు మేడం. మనకేంటంటే అవేర్నెస్ కోసం మనం వన్ సిక్స్ టోటల్ మిగతా మేడం పదిహారు వందలు అంటే లాస్ట్ మనం దానికోసం లాస్ట్ మినిట్లో మనం ఇంకోసారి ఓటీపీ వస్తుంది లోపల ఖాళీనే ఉండేది మేడం. మొత్తం వాళ్ళందరినీ కూర్చోబెట్టేసి ఎవరు వాళ్ళు అంటే మొత్తం మనకి ఎనిమిది కాన్స్టిట్యూన్స్ ఉన్నాయి మేడం. ఎనిమిది కాన్స్టిట్యూన్స్ తర్వాత మేడం దీంట్లో డిఫెక్టివ్ యూనిట్స్ ఉన్నాయి మేడం.
ఈరోజు మనది అయిపోయిన తర్వాత మన కాన్స్టిట్యూషన్ నెంబర్ చూపించాము.
அந்த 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 வாய்ஸ் రావట్లేదా?
ఆ one sixty one sixty one sixty వాటి యొక్క స్టిక్కర్స్ మన రిజర్వ్ కింద మారుస్తాం. అంటే అంటే ఒకవేళ రేపు ఎలక్షన్ ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత ఎలక్షన్ చేయకుండా ఏం లేకపోతే ఇతర రాష్ట్రాల్లో ఎలక్షన్ జరుగుతుంది, ఇవన్నీ చూపిస్తారు, వెనక్కి పంపించమంటారు. లేకపోతే వేస్ట్ సార్. ఈ బ్యాటరీస్ ఉన్నాయి కదా మేడం, ఇవి రెండు వేల నైన్ పంతొమ్మిది బ్యాటరీస్ అట్లానే ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన బ్యాటరీస్ దాని ముందు అక్కడ పెట్టాం మేడం. క్లారిఫికేషన్ అడుగుతున్నా మేడం, మిగతా జిల్లాలో ఎక్కడైనా సరే డిస్మాండ్లింగ్ చేసేసి మేడం లెటర్ పెట్టాను పెట్టాం మేడం.
లెటర్ పెట్టారా? లెటర్ పెట్టారా క్లారిఫికేషన్?
పన్నెండు యూనిట్లకి డబ్బులు కట్టాను మేడం, ఇది మన వెరిఫికేషన్ కోసం దాన్ని పంపించాం మేడం. అంటే ఫార్టీ ఫైవ్ డేస్ అయిపోయిన తర్వాత అందులో బిల్లింగ్ మేడం. అది టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చింది, ఈఎం వస్తుంది.
ఎవరికి వస్తుంది?
ఇవన్నీ కూడా రిజర్వ్ ఇచ్చాను మేడం. అంటే.
ఈసీఐ ఇన్స్ట్రక్షన్ ప్రకారం this election officer every month and once in three months in the presence of political parties E V M godowns అనేది ఇన్స్పెక్షన్ చేసి రిపోర్ట్ పంపించాలి. సో దాని ప్రకారం ఈరోజు quarterly inspections in the presence of political parties, అన్ని పార్టీస్ నుంచి కూడా వచ్చారు ఎక్సెప్ట్ వైఎస్ఆర్సీపీ పార్టీ. మిగతా అన్ని పార్టీస్ వారి రిప్రజెంటేటివ్స్ కూడా ఈరోజు వచ్చారు. సో వారు ప్రసెన్స్లో ఈరోజు ఈవీఎం గుడౌన్స్, సో ఇక్కడ ఉన్న ఈవీఎంస్ అన్ని కూడా అన్పోల్డ్ ఈవీఎంస్, దాదాపుగా ఒక thousand six hundred unpolled E V Ms ఇక్కడ ఉన్నాయి. దాంట్ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇన్స్పెక్షన్లో ఇక్కడ ఉన్న ఇంటర్నల్ కండిషన్ సో ఎలా ఉంది, సీల్ సిస్టమ్, సెక్యూరిటీ, దాని ప్రకారం ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో అన్నీ ఈరోజు ఇక్కడ బాగానే ఉంది. ఆ రిపోర్టు కూడా ఇప్పుడు మనము ఈసీఐకి మనం పంపిస్తాం.